Hello, welcome to my channel Amma tho vantalu. ఈరోజు వచ్చేసి అమ్మతో వంటల ఛానల్లో నేను తెలంగాణ స్పెషల్ మక్కగారెలు చేశానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. అల్లం, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పుదీనా, ఆనియన్స్, వీటన్నిటిని కలిపి మిక్సీ చేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత తగినంత జీలకర్ర వేసుకొని వీటన్నిటిని కలిపి మిక్సీ చేసుకోవాలి. కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీలో ఈ మొక్కజొన్న గింజలు వేసేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. అందులోనే మనం ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లిపాయలు అవన్నీ కలిపి మంచిగా శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి, పసుపు ఏం లేదండి, కలర్ కోసం వేస్తే బాగుంటుంది, వేసేసి కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టేసుకొని మూకుట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక క్లాత్ కానీ కవర్ కానీ తీసుకొని దానిపైన మనం ఈ పిండి తీసేసుకొని గారెలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అలానే అన్నీ ఒకటెనకొకటి అన్నీ చేసుకొని వేసుకున్నాక మంచిగా రెడ్డిష్ కలర్లో వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి గారెలన్నిటినీ. చూడండి, ఇలా కాల్చుకోవాలి. మిగతావి కూడా అన్నీ కాల్చుకొని ఒక బౌల్లో తీసేసుకొని ఆనియన్ నిమ్మకాయతోటి సర్వింగ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి.